నమస్తే అన్న, అందరికీ నమస్కారం. జీవితంలో చిన్న చిన్న విషయాలు మనం చూసుకుంటే పెద్దవిగా మారి ప్రాణాలు తీస్తూ ఉంటాయి. బహ్రెయిన్లోని స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం ఒక దినారు ఛార్జీ విషయంలో తలెత్తిన వివాదం కారణంగా ఒక మహిళ తన యొక్క ప్రాణాలను కోల్పోయింది. కదులుతూ ఉన్న కారు యొక్క డోర్ను గట్టిగా పట్టుకోవడంతో కారు ఆమెను రోడ్డుపైకి ఈడ్చుకెళ్లడంతో తీవ్రంగా గాయపడింది. తీవ్రంగా గాయపడ్డ ఆమెను ఆసుపత్రిలో చేర్పించగా అక్కడ చికిత్స పొందుతూ మరణించింది. వివరాల్లోకి వెళితే ఈ ఘటన గత సంవత్సరం డిసెంబర్ 6వ తేదీన తెల్లవారుజామున జరిగింది. అలాగే ఆ యొక్క మహిళ మరో ఇద్దరు తెల్లవారుజామున 2 గంటల వరకు ఒక హోటల్లో ఉన్నారు. అలాగే 3 బహ్రెయిన్ దినార్లకు కారు అయితే బాడుగకు మాట్లాడుకున్నారు. కానీ దూరం తక్కువగా ఉందని చెప్పి మహిళల్లో ఒకరు వాదించి 2 దినార్లు మాత్రమే ఇచ్చారు. దీంతో గొడవ జరిగింది. కాగా వివాద సమయంలో ఆ వ్యక్తి మహిళలను అవమానించాడని చెప్పి ఫిర్యాదులో పేర్కొన్నారు. వారిలో మృతురాలు కారు తలుపు పట్టుకోవడంతో ఆపడానికి బదులు డ్రైవర్ వేగంగా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఆ మహిళ పట్టు కోల్పోవడంతో రోడ్డు మీద కింద పడి తీవ్రంగా గాయపడింది. ఆమెను ఆసుపత్రికి తరలించారు. కానీ 4 రోజుల తర్వాత తలకు తీవ్రమైన గాయాలు, ఎముకలు విరగడంతో ఆమె మరణించారు. తాజాగా ఆ యొక్క నిందితుడిని కోర్టు ముందు హాజరుపరచగా అరబ్ వ్యక్తి అయిన డ్రైవర్కు 7 సంవత్సరాల జైలు శిక్ష విధిస్తూ క్రిమినల్ కోర్టు తీర్పునిచ్చింది. అలాగే అతనికి జైలు శిక్ష ముగిసిన తర్వాత బహ్రెయిన్ దేశం నుంచి బహిష్కరించాలని చెప్పి కోర్టు తన యొక్క తీర్పులో పేర్కొంది. కాబట్టి ఎవరైనా సరే కానీ చిన్న చిన్న విషయాలు వదిలేయండి అన్న. దినారు, 2 దినార్లు, నూస్ దినారు, మియా ఫిల్స్ దగ్గర మనమైతే గట్టి పట్టు పట్టామంటే కానీ చిన్న విషయాలు పెద్దగా మారి మన యొక్క జీవితాలను కూడా నాశనం చేస్తాయి, ప్రాణాలను తీస్తాయి. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.